Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Good morning everybody. ఈరోజు మన కంపెనీలో 135 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సింగరేణి కాలరీస్లో జూనియర్ అసిస్టెంట్స్గా ఉద్యోగం సంపాదించినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కంపెనీలో ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్స్ చూసే ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. కంపెనీ ఏంటి, ఎలా ఉంటుంది, కంపెనీ స్థితిగతులు ఏంటి, ఏ విధంగా మనం ఇక్కడ నడుచుకోవాలి, ఏ విధమైనటువంటి పనులు చేయాలి అనే దాని గురించి తెలియజేయడానికి ఈ 5 రోజుల ప్రోగ్రాం తయారు చేయడం జరిగింది.
130 సంవత్సరాలు సుదీర్ఘ చరిత్ర కలిగిన కంపెనీలో ఒక ఉద్యోగం సంపాదించుకోవడం అనేది చాలా గ్రేట్ విషయము. మీరందరూ కూడా నియర్ బై సరౌండింగ్ వాళ్ళే ఉంటుంటారు. మ్యాక్సిమం సింగరేణి గురించి what is what అనేది చాలామందికి తెలుసు. తర్వాత దీనిలో చాలామంది బీటెక్ వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పారు. సో సింగరేణిలో జాబ్ చేయడం అంటే చాలా ప్రెస్టీజియస్. ఒకప్పుడు సింగరేణిలో జాబ్ అంటే అంత ఇంపార్టెంట్ ఉండేది కాదు. బట్ మీరు చూస్తున్నారు, డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్లో కూడా చాలామంది, కొంతమంది చూస్తే డాక్టర్స్ కూడా జాయిన్ అయ్యారు సింగరేణిలో. అంటే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్గా వాళ్ళ ఫాదర్ది మదర్ది కానీ వచ్చి, అంటే సింగరేణికి అంత ప్రాముఖ్యత అనేది ఉంది. సో కాబట్టి ఈ 5 రోజుల ప్రోగ్రాంలో సింగరేణిలో what is what అంటే సింగరేణి చరిత్ర ఏంటి, ప్రొడక్షన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎంత వస్తుంది, నెక్స్ట్ 5 ఇయర్స్ దాని ప్రణాళికలు ఏంటి అనేది చెప్పి ఇంటర్నల్గా మొత్తం అందరూ చెప్తారు. సో అది డీటెయిల్గా నేర్చుకోవాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుతూ thank you.
ఈరోజు ఈ ఇండక్షన్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాలు పంచుకుంటున్నటువంటి కొత్తగా జాయిన్ అయినటువంటి అందరూ junior assistants, press and media అందరికీ కూడా శుభోదయం. A very good morning all of you. ముందుగా సింగరేణి కాలరీస్లో మీరు ఈ ఉద్యోగం సంపాదించినందుకు మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు యంగ్స్టర్స్ కనపడుతున్నారు, కొంతమంది కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కనపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మీరు రాబోయేటువంటి భవిష్యత్తులో మన సింగరేణి కాలరీస్ కంపెనీలో మీ యొక్క కెరీర్ అంతా కూడాను ఉజ్వలంగా అంతా మంచి జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క induction training program 5 రోజుల ప్రోగ్రాం అని చెప్పారు.
5 రోజులలో 4 రోజులు మన ఇంటర్నల్ ఫ్యాకల్టీతో, ఒక రోజు మాత్రం ఎక్స్టర్నల్ ఫ్యాకల్టీ వచ్చి మీకు ఒక అవగాహన కార్యక్రమము ఏర్పాటు చేశారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఫ్యాకల్టీతో ఏ డౌట్ వచ్చినా ఇంటరాక్ట్ కండి. ఎందుకంటే ఇదొక మంచి అవకాశం. మీకున్నటువంటి సందేహము, డౌట్ని పోస్ట్పోన్ చేయొద్దు ఎప్పుడు కూడాను. ఏదైనా వచ్చినప్పుడు మీరు ఆ యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటున్నా అంటే జూనియర్ అసిస్టెంట్లుగా మీరు ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించబోతా ఉన్నారు మన కంపెనీలో. ఇప్పటికే మీకు అందరికీ పోస్టింగ్లు అయిపోయినాయి కదా అందరికీ. ఇప్పుడు ఇందులో మన మందమర్రి ఏరియా వాళ్ళు ఎంతమంది చేతుల్లో పెట్టండి ఒకసారి. 1 2 3 4 7 ఉన్నాయి, 8. సో మీరు 8 మంది. అలాగే మిగతా వాళ్ళు బెల్లంపల్లి. సో బెల్లంపల్లి నుంచి so many juniors, 46 from Bellampalli. So it's a big bunch. So మీ అందరికీ ఇప్పటికే పోస్టింగ్లు ఇచ్చారు, దాని మీద మీకు కొంత అవగాహన వచ్చింది, మీరేం పని చేయాలి, మీ నేచర్ ఆఫ్ జాబ్ ఏంటి అనే దాని మీద ఇక రకరకాల టేబుల్స్ ఇచ్చి ఉంటారు, రకరకాల అసైన్మెంట్ ఇచ్చి ఉంటారు కదా. పే షీట్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర వెల్ఫేర్ సెక్షన్ కావచ్చు, తర్వాత పిట్ స్టోర్స్ కావచ్చు, మ్యాన్వే కావచ్చు, వే బ్రిడ్జెస్ కావచ్చు. ఇవన్నీ కూడా కీలకమైనటువంటి విధులు నిర్వహించేటువంటి బాధ్యత ఉన్నటువంటి పోస్టులు ఇవన్నీ. మరి ఇవన్నిట్లలో మిమ్మల్ని ఇప్పుడు ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్గా రిక్రూట్ చేసి మీకు ఈ యొక్క induction training program ద్వారా ఒక అవగాహన కల్పించి మీ యొక్క బాధ్యతల్ని సక్రమంగా, సమర్థవంతంగా నిర్వహించేదానికోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మీ నుంచి సంస్థ కూడా చాలా ఆశిస్తుంది. మేము ఒకప్పుడు కంపెనీలో జాయిన్ అయిన కొత్తలో చూస్తే వే బ్యాక్ 36-37 సంవత్సరాల క్రితం, అప్పుడు క్లర్క్ల యొక్క పాత్ర ఎంత విశిష్టంగా ఉండేదంటే, క్లర్క్స్ మరియు ఆఫీస్ సూపరింటెండెంట్ అని ఉంటాడు కదా, ఇప్పుడు కూడా ఉన్నారుగా, పిఓఏ కావచ్చు, ఆఫీస్ సూపరింటెండెంట్. ఆ ఆఫీస్ సూపరింటెండెంట్ని మేమంతా ఏమని పిలిచేవాళ్ళం అంటే పెద్దయ్య అని పిలిచేవాళ్ళం. పెద్దయ్య, పెద్దయ్య అని ఎవరిని అంటాం మనం? పెద్దయ్య. ఆయన పిలిచేదే పెద్దయ్య గారు. మేనేజర్ కూడా ఆయన పెద్దయ్య గారనే పిలిచేవాడు. అంటే ఆయనకి అంత స్థానం ఉండేది. ఒక ఆఫీస్ సూపరింటెండెంట్ ఆయన యొక్క బాధ్యతలు నిర్వహించేటువంటి క్రమంలో ఆయనకి ఆ యొక్క క్రెడిట్ దక్కేది.
ఎవరున్నా సరే పెద్దయ్య, పేషీట్ ఏదో ప్రాబ్లం పెద్దయ్యని పిలవండి, ప్రొడక్షన్లో ఏదో ప్రాబ్లం వచ్చింది పెద్దయ్యని పిలవండి, డిస్పాచెస్లో ఏదైనా ప్రాబ్లం పెద్దయ్యని పిలవండి. వాళ్ళందరూ ఎలా ఉండేవారంటే ఇట్లా ఫింగర్ టిప్స్ మీద మేము అడిగేటువంటి ఆ డౌట్స్ లేదంటే క్లారిఫికేషన్స్కి ఆన్సర్స్ ఇచ్చే విధంగా ఉండేవారు. అంటే వారి మీద అంత బాధ్యత, అంత నమ్మకం కంపెనీకి, మేనేజ్మెంట్కి ఉండేది. అంటే మైన్ మేనేజర్స్, మైన్లో ఉన్నటువంటి ఆఫీసర్స్, ఇతరత్ర ఈ యొక్క ప్రొడక్షను, సేఫ్టీ, ఈ యొక్క ఒత్తిళ్లలో ఉన్నటువంటి క్రమంలో మీరంతా మీ సక్రమంగా బాధ్యత నిర్వహించినట్టయితే మనం మరింత సమర్థవంతంగా, మరింత ఎఫిషియెంట్గా మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందాక మా ఎస్ఓ గారు చెప్పినట్టు మీలో చాలామంది హయ్యర్ క్వాలిఫికేషన్ అంటే I mean technical qualifications కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉంటే మీకు రాబోయే రోజులలో మన సంస్థలోనే ఇంకా మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమంది E&M కనుక ఏదైనా క్వాలిఫికేషన్ బీటెక్ అట్లా ఉందనుకోండి, వాళ్ళకి రేపు పొద్దున ఇంటర్నల్ క్యాండిడేట్స్గా ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఆ రకంగా కూడా మీ యొక్క కెరీర్ గ్రోత్కి కూడా అవకాశాలు ఉంటాయి అనే విషయం మీ అందరికీ తెలుసు. మరి మన సంస్థలో బదిలీ వర్కర్ ఉద్యోగానికి, అంటే lowest post in the company కదా బదిలీ వర్కర్, ఆ బదిలీ వర్కర్ ఉద్యోగానికి మరి post graduates, graduates, engineering graduates, మరి మా ఎస్ఓ గారు చెప్పారు ఎక్కడో ఒక చోట ఒక డాక్టర్ కూడా బదిలీ వర్కర్గా కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ జాయిన్ అయ్యాడంటే మరి మన కంపెనీకి ఉన్నటువంటి గొప్పతనము, ప్రతిష్ట, మన కంపెనీ మీద ఉన్నటువంటి నమ్మకము మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇందులో మీరు ఉద్యోగం చేయడానికి అవకాశం దొరకడం ఒక గొప్ప వరంగా నేను భావిస్తూ, మరి మీరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎగ్జామ్స్ రాసి మీరు ఉత్తీర్ణులై ఈ యొక్క పోస్ట్ని మీరు సంపాదించినందుకు మీరు కూడా గర్వంగా ఫీల్ అవుతూ మరి సంస్థ ఆశించినటువంటి సమర్థతతో, నమ్మకంతో, నిజాయితీతో పనిచేసి సంస్థ అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ నుంచి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ఇప్పుడు నడుస్తున్నటువంటి ఆఫ్లోడింగ్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఆర్వీఆర్, మహాలక్ష్మి, బీజీఆర్ ఇట్లాంటి కంపెనీలు కళ్ళకద్దుకొని రమ్మని సాదరంగా ఆహ్వానించి ఈ సింగరేణిలో పొందిన వేతనం కంటే ఎక్కువ ఇచ్చి తీసుకోవడానికి సుముఖంగా ఉన్నారు. ఎందుకోసం అంటే సింగరేణి యొక్క రెప్యుటేషన్ అలాంటి, సింగరేణికి ఉన్నటువంటి ఖ్యాతి అలాంటిది. అదేవిధంగా ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు కూడా వారి వారి ఉద్యోగాలను వదిలి బదిలీ వర్కర్ ఉద్యోగానికైనా సరే సింగరేణిలోకి రావాలని అంటున్నారంటే సింగరేణి యొక్క ఖ్యాతి ఏంటి, సింగరేణి యొక్క గొప్పతనం ఏంటి అనేది మీరు అందరూ అర్థం చేసుకుని అలాంటి గొప్ప కంపెనీలో ఉద్యోగం సంపాదించిన మీ అందరికీ మరోసారి జేజేలు, ధన్యవాదాలు. Welcome to our Singareni. ఈ 5 రోజుల ప్రోగ్రాంలో మీరంతా కూడా మన వక్తలు చెప్పినటువంటి విషయాలన్నింటినీ పూర్తిగా ఆకలింపు చేసుకుని భగవద్గీత విన్నటువంటి అర్జునులాగా ఉత్సాహంతో మీ ఉద్యోగంలోకి ప్రవేశిస్తారని మరొక్కసారి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.